Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. నేనైతే ఇత్తడి పల్లెల్లో ఏదైనా నదిలో కానీ, చెరువులో కానీ, గంగలో కానీ ఇలా గంగా దీపం వదులుతాం కదండి. అలాగైతే నేను ఇలా ఒక ఇత్తడి పల్లెల్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసుకొని ఇలా అరటి దుప్పలో దీపం వెలిగించాను. అలాగే ఉసిరిక హారతి తులసిమాతకి ఇచ్చాను. అక్కడే పక్కకు చిన్నగా ఉందండి ఉసిరి చెట్టు, ఆ చెట్టుకు కూడా హారతి అయితే ఇచ్చాను. విష్ణుమూర్తి స్వరూపము ఉసిరి చెట్టు కాబట్టి లక్ష్మీ తులసి లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఇలా రెండింటికి హారతి అయితే ఇచ్చుకొని ఉసిరిక దీపం అక్కడ పెట్టుకున్నాను. నీటిలో అయితే దీపం వదులుకున్నాను. అదే గంగా అనుకొని అక్కడైతే దీపం వెలిగించుకున్నాను. అలాగే మార్నింగ్ టైంలో గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడిలో చలికాలం అయినా కూడా చలి స్టార్ట్ అయిందండి. అంత చిన్న చలి, అంత చలిలో అయినా చిన్న పిల్ల, చిన్న పెద్ద అని తేడా లేకుండా పిల్లలు కూడా గుడికి వస్తున్నారు. శివునికి పూలు అర్పించడం, దీపాలు వెలిగించడం, ప్రదక్షిణలు చేయడం అన్నీ కూడా చేస్తున్నారు. చల్ల గాలి వస్తుందండి. ఎంత చక్కగా ఉంటుందో మార్నింగ్ టైంలో గుడికి వెళ్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అది పోయి మనం ఫీల్ అయితే కానీ, అటువంటి సంభాషణ కానీ, మనసుకు అద్దుకునే విషయాలు కానీ చెప్తే అది అర్థం కాదండి. అక్కడికి వెళ్తేనే ఆ వైబ్రేషన్స్ కానీ, మోటివేషన్స్ కానీ అన్నీ బాగుంటాయి. ప్రదక్షిణాలు చేసేవాళ్ళు ప్రదక్షిణాలు, దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఒకసారి గుడి దర్శనం కూడా చేసుకొని గుడిలోని గోపురాన్ని కూడా అందరం దండం పెట్టుకుందామండి. ఎంత బాగుంటుందో మార్నింగ్ వైబ్రేషన్స్. చాలా చిన్న పిల్లలు కూడా గుడికైతే వస్తున్నారండి. కార్తీక మాసం అని మనం పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళే రెడీ అయ్యి కూడా గుడిలకు బయలుదేరుతున్నారు. గుడి అంతా దీపాలతో ఇలా వెలిగిపోతూ ఉంటుంది. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళే టైం వరకు ఇంటికి వచ్చేస్తారు కాబట్టి మార్నింగ్ టైంలోనే సిక్స్ థర్టీ లోపు గుడి దర్శనం కూడా అయిపోతుంది. భక్తి అంటే పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పితేనే వస్తుంది. అయినా పిల్లలు గుడికి రావాలంటే కూడా చాలా గొప్పగానే అండి. మా ఇంట్లో పిల్లలైతే అస్సలు లెగరు, అందుకనే చెప్తున్నాను. పిల్లలైతే హ్యాపీగా గుడికి వచ్చి గుడిలో దర్శనాలు అయితే చేసుకుంటున్నారు. యూనిఫామ్తో రెడీ అయిపోయి మరి గుడి దర్శనానికి వస్తున్నారు చిన్న చిన్న పిల్లలు కూడా. నేనైతే ఎలా ఎప్పటిలాగే ఇలా అలుక్కొని అయితే ముగ్గు వేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నాను. నిన్న చూపించాను కదండి వీడియోలో. మనం ఒకరోజు దీపాలు కొత్తవి తీసుకెళ్తే చాలండి, మిగతా టైంలో అన్నీ రాసిపోసినవి ఉంటాయి, అందులో నుంచి తెచ్చుకొని పెట్టుకోవడమే. ఈరోజు నా మార్నింగ్ రొటీన్లోకి వచ్చేసి క్యాప్సికమ్ టమాటా. మీలో ఎంతమంది క్యాప్సికమ్ కర్రీ ఇష్టమో కమెంట్ చేయండి. అదే ముద్దపప్పు అంటాము, చప్పడపప్పు అంటాం. కందిపప్పు ఉడకబెట్టి ఉప్పు పసుపు వేసేస్తే అదే అయిపోతుంది. ఇది చారు అంటాము. ఈ వర్షాకాలంలో చలికాలంలో బాగుంటుంది. అలాగే ఇది పిల్లలకి చారు పప్పు ఒకవేళ తినకుంటే పప్పు చేశానండి పలుచగా, కారం పప్పు అంటాము. ఉప్పు కారం వేసి తాలింపు పెట్టుకోవడమే. అలాగే ఇవి బియ్యం పిండితో చేసిన రొట్టెలండి. ఇవి మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. అలాగే పిల్లలకి ఈరోజు స్నాక్స్ కింద ఫ్రూట్స్ ఇంకా కీరా అయితే పెట్టేసుకున్నాను. పిల్లలకి కీరా ఇష్టం, అందుకే కీరా అయితే తింటారు. యాపిల్ కూడా ఒకటి ఫ్రూట్ పెడతాను. ఎవరికి ఏది నచ్చిందంటే వాళ్ళకి అది పెట్టేసుకోవడమే. ఏది వంటకం చేసినా ఏది చేసినా ఒకరు తినని వాళ్ళు ఉంటారు, ఒకరికి ఏ కర్రీ అయినా నచ్చని వాళ్ళు ఉంటారు. అలాగే మా ఇంట్లో కూడా అలాగే ఉంటుందండి. పిల్లలైతే క్యాప్సికమ్ టమాటా కానీ ఇంకా వేరే కూరగాయలు తినరు కాబట్టి ఇలా పప్పు చేసుకుంటాము. ఈ పప్పు అయితే తాలింపు పెట్టుకోవడం ఈజీ అయిపోతుంది. ఇలా అయితే అన్నీ రెడీ పెట్టుకున్నానండి.
నిన్న కోటి సోమవారాల పూజ కదండి. అలాగే ఈ యొక్క శివాలయంలో ఇలా రుద్రాభిషేకం చేశారు. అన్ని రకాల ద్రవ్యాలతో అయితే అభిషేకం చేశారు. చందనం నీళ్ళతోటి, పసుపు కుంకుమ నీటితోటి, గంధంతో, విభూతోటి, పంచామృతాలతోటి అయితే అభిషేకం చేశారు. ఎంత చక్కగా ఉన్నాడు శివుడు. రుద్రవర్ణంలో ఆరెంజ్ కలర్ తోటి చేస్తున్నారు. ఇది చంద్రంతో చేస్తున్నారు. ఎంత బాగా కనిపిస్తున్నాడో కదా శివుడు. ఇలా నిన్న అయితే చాలా పూజలు జరిగాయి. చాలా రకాల మంది వ్రతాలు చేసుకున్నారు, నోములు చేసుకున్నారు, ఉపవాసాలు ఉన్నారు. మారేడు దళాలు పెట్టి పాలతో కూడా శివుడికి అభిషేకం చేస్తున్నారు. పంచామృతాల అభిషేకం కూడా చేస్తున్నారు. తేనె నెయ్యితో కూడా అభిషేకం చేసిన తర్వాత అలంకారాలు అయితే చేస్తారు. ఇది ఎంత చక్కగా చేస్తున్నారో కదండి. మారేడు దళాలతో అభిషేకం చేస్తే ఇంకా చాలా దళాలు సమర్పిస్తే చాలా మంచిది. ఏకబిలం పెట్టుకున్న శివుడికి మంచిదే. ఇలా రకరకాల ద్రవ్యాలతో అయితే శివుడిని అయితే పూజిస్తున్నారు. పసుపు, కుంకుమ, చంద్రము, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలా రకరకాల ద్రవ్యంతో చేసి ఇలా పారిజాత పూలతోటి మారేడు దళాలతోటి అలంకారం అయితే చేశారు. అలాగే ఇంకొక గుడి దగ్గర నేను నిత్యం పోయే గుడిలో అయితే ఇలా పెద్దగా ఉంటారు శివ శివుడు. ఆ శివునికి ఇలా ఎంతమంది అయినా పూజ చేసుకోవచ్చండి. ఇలా చెంబెడు నీళ్ళు పోసుకొని నిలబడైనా పోసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి. అలాగే మొన్న జరిగిన ఈ సెలబ్రేషన్స్లో కూడా ఇలా రేణుక గారు అయితే ప్రతి ఒక్కరికి పసుపొట్టు ఇచ్చి అందరికీ గాజులు అయితే ఇచ్చారండి. ఇలా శ్రా కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో చేస్తే మంచిది. మనం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తాము కదండి. కార్తీక మాసంలో కూడా ఇల్లు ఇల్లు సెలబ్రేషన్ చేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు ఇచ్చి అందరికైతే గాజులు అయితే ఇచ్చారండి. ఇలా సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కార్తీక మాసం స్పెషల్ కిట్టి అంటూ ఇలా తులసిమాతను ప్రార్థించినట్టు ఉంటుంది. తాంబూలాలు కూడా ఇచ్చినట్టుగా ఉంటుంది.